నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ జూన్ ఒకటవ తారీఖు నుంచి panchagraha kutami అనేది జరుగుతుంది.
నమస్తే అమ్మా.
ఐదు ఆరు తారీఖుల్లో షష్టగ్రహ కూటమి కూడా జరగబోతోంది. అయితే ఆ షష్టగ్రహం అని ఎవరు చెప్పేటటువంటి అంటే టచ్ చేయనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ అటు యురానస్ ని పెద్దగా కన్సిడర్ చేయనటువంటి పరిస్థితి ఉంటుంది ఇండియన్ ఆస్ట్రాలజర్స్ చాలా మంది కూడా. అయితే మరి యురానస్ ని మీరు కన్సిడర్ చేస్తారా? అసలు ఈ పంచగ్రహం అనుకోవచ్చు, లేకపోతే షష్టగ్రహం అనుకోవచ్చు, ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఏదైనా ఫలితం ఉంటుందో ఒకసారి గ్రహ సంచారం గురించి ఒకసారి చెప్పుకుని దాని తర్వాత ద్వాదశ రాశి ఫలితాలు కూడా చెప్పుకుందాం.
తప్పకుండా. ఇది ఖచ్చితంగా ఫలితం ఉంటుందా అంటే గనక ఉంటుంది. అది ముఖ్యంగా ఇప్పుడు సామాజికంగా కూడా ఒకసారి మనం మాట్లాడుకుని సరే ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాని మీద కూడా మనం చెప్పుకుందాం.
తప్పకుండా.
సో ఇక్కడ మనకేంటంటే మనం గనక అబ్జర్వ్ చేసినట్టయితే గనక అంతకితం ఏవైతే ముఖ్యంగా అంటే నేను మొత్తం భారత ఎన్నికల గురించి మాట్లాడటం లేదు. సో మన వరకు మనకి తెలుగు రాష్ట్రాలు ముఖ్యం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల మీదే ఎక్కువ అందరికీ కూడా ఆసక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి సో దాన్ని బట్టి చూసినప్పుడు ఇక్కడ ఈ గ్రహస్థితి ఏదైతే ఉంటుందో అక్కడ అంతకితం జరిగినది ఏంటంటే మనకి ఏప్రిల్ పదమూడు అనేది అక్కడ కూడా సంఖ్యాశాస్త్రం ప్రకారం నాలుగే వచ్చింది. తర్వాత ఇప్పుడు వచ్చేప్పటికి ఏప్రిల్ పదమూడే కదా జరిగింది.
లాస్ట్ టైమా
సో అక్కడ సోమవారం నాడు జరిగితే ఇక్కడ మనకి ఎన్నికలు వచ్చే ఫలితం ఏదైతే ఉందో అది నాలుగో తారీఖు వచ్చింది.
రిజల్ట్
ఈ నాలుగో తారీఖు మంగళవారం వచ్చింది. సో అక్కడ సోమవారం వచ్చింది, ఇక్కడ పక్కనే మంగళవారం వచ్చింది. అక్కడేమో ఆ రోజు పునర్వసు నక్షత్రం గురుడిది ఉంది, ఇవాళ భరణీ నక్షత్రం అనేది శుక్రుడిది ఉంది.
శుక్రుడు <laughs>
పైగా జూన్ ఒకటి నుంచి ఇదే రాశిలోకి కుజుడు కూడా అడుగు పెడతాడు. సో జూన్ అనేది ఆరో నెల మన లెక్కలో, ఈ ఆరో నెలకి అధిపతి నేను కుజుడికి ఇస్తాను. అంటే ఇక్కడ కుజుడి యొక్క ఏదైతే మరి ప్రభావం ఉంటుందో అది బీభత్సంగా ఉంటుంది. సో ఇక్కడ కనుక మనకి ఎన్నికలు జరిగిన టైం కన్నా కూడా రిజల్ట్స్ వచ్చే టైం అనేది కొద్దిగా సంక్లిష్టత అనేది ఎక్కువ ఉంటుంది. ఒకటి మరి జూన్ ఒకటో తారీఖుని కుజుడు మేషరాశిలో అంటే తన యొక్క స్వయం రాశిలోకి వస్తాడు. సో దాని తర్వాత రెండోది వచ్చేప్పటికి భరణీ నక్షత్రం అనేది అది దగ్ధ నక్షత్రం అంటాం. అంటే సాధారణంగా వచ్చేప్పటికి ఏంటంటే భరణీ నక్షత్రంలో మీకు ఏవి కూడా పెద్ద ముహూర్తాలు ఉండవు,
శుభకార్యాలు పెద్దగా చెయ్యరు,
ఉండవు జనరల్గా. మామూలు ఏదైనా అన్నప్రాసన అది కూడా ఉండవు జనరల్గా. అన్ని నార్మల్ ముహూర్త ఏదైనా ఉంటాయి తప్ప అసలు భరణీలో ఎవరు కూడా సాధ్యమైనంత వరకు ముహూర్తాలు ఏం పెట్టం.
పెట్టుకోరు.
ఎందుకంటే అది దగ్ధ నక్షత్రం అంటాం దాన్ని. పైగా భరణి నక్షత్రానికి అధిపతి మరి యముడు కదా.
యముడు
<chuckles> సో అందుకని భరణిలో మీకు అందుకే మాలయపక్షంలో భరణి ఇది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది అది.
బాగా అవును అవును
సో అందుకని అది భరణి నక్షత్రం రావటం అనేది. తర్వాత రెండోది వచ్చేప్పటికి మంగళవారం మరీ ఆయన శక్తి ఇంకా పెరగడం. సో మంగళవారం వస్తుంది. కనుక ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే సాధ్యమైనంత వరకు సమాజంలో ఏదైతే ఇవాళ మనం అందరం కూడా ఈ బెట్టింగ్లు అనుకోండి, జోదాలు అనుకోండి, ఇలాంటి వాటన్నిటికీ కూడా మనం కొంత ఏమంటాం ఆకర్షితులు అవుతున్నాం. తద్వారా కూడా మనం ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ ఖచ్చితంగా మీకు అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ అనేది నాలుగో తారీఖు చాలా ఎక్కువ ఉంటాయి, వస్తాయి, జరుగుతుంది.
వస్తాయి. ఓ అందరం ఒకటి అనుకుంటే ఏదో జరుగుతుంది
సో అది మనకి అంతకితం వరల్డ్ కప్లో <chuckles> చూడండి జరిగినట్టుగా ఆ అంతదాకా బ్రహ్మాండంగా వచ్చి చివరిలో ఏదో చేశారు అన్నట్టుగా
జరిగినట్టు. ఇక్కడ ఎలక్షన్స్ కూడా అలాగే అయింది last time Telangana elections.
Telangana కూడా మరి అలాగే చాలామంది మరి ఇబ్బంది పడ్డారు.
Yeah yeah
ఇప్పుడు కూడా అందుకని సాధ్యమైనంత వరకు కూడా నేను అందరికీ చెప్పే సూచన ఏంటంటే సాధ్యమైనంత వరకు బెట్టింగుల జోలికి వెళ్ళకండి. సో అది నా హృదయపూర్వక వినమ్రం ఇస్తున్న సూచన. ఎందుకంటే ఇది గ్యారంటీగా ఈయన ఇన్ని ఓట్లతో గెలుస్తాడు అనుకున్నది అసలు పూర్తిగా ఇబ్బంది పడవచ్చు. ఎవరైతే ఏమాత్రం ఓపు లేదో వాడు ఉన్నట్టుండి హీరో అయిపోవచ్చు. సో అలాంటి అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ అనేది ఒకటి ఉన్నది. తర్వాత రెండోది ఏంటంటే ఈ రిజల్ట్స్ ఏవైనా కూడా సాధ్యమైనంత వరకు కూడా అందరూ కూడా దాన్ని స్పోర్టివ్గా తీసుకోమని నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ స్పోర్టివ్గా ఎందుకు తీసుకోమంటున్నానంటే ఖచ్చితంగా అప్పుడు ఎన్నికలైన దానికన్నా అంటే సజావుగా అయ్యాయి ఎక్కువ శాతం, మరీ ఎక్కువ ఇబ్బందులు పడలా.
పర్లేదు.
కానీ ఇక్కడ మటుకు ఖచ్చితంగా కొంత ఉద్వేగపూరితమైన
రిజల్ట్ వచ్చిన రోజు
రిజల్ట్స్ వచ్చింది. అలాంటి సన్నివేశాలు ఉంటాయి. అలాగే లేదు అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏంటంటే ఈ భావోద్వేగానికి లోనై ఏదైనా సరే ఆకస్మికంగా అనారోగ్యం బారిన పడవచ్చు.
ఇట్లాంటివి ఉంటాయి.
అది ఇప్పుడు గుండె జబ్బులు అనుకోండి, రక్తపోటు అధికంగా ఉండటం అనుకోండి, సో ఇలాంటివి మరి ఒక్కోసారి అవి మనకి మృత్యుకి హేతు అవుతాయి కదా.
డెఫినెట్లీ.
సో అందుకని ఎవరినైనా కొద్దిగా సంయమనంగానే ఉండమంటున్నాను. దాని ముందున మీరు కొద్దిగా టేక్ it easy అనుకోండి.
రైట్ రైట్ సర్వసాధారణం కూడా
సో గెలుపు ఓటములు దైవాధీనాలు అనుకోవటమే. సో అందుకని ఎవరి మీద విపరీతమైన ఆశ పెట్టుకోవచ్చు, నిరాశ పెట్టుకోవచ్చు. జరిగేది ఎలాగో జరుగుతుంది. సో ఎవడున్నా మనది ఆదుకునేవాడు అయితే తక్కువే.
అవును.
సో అది అది తర్వాత తర్వాత ఎలాగో అర్థమవుతుంది.
రైట్
సో ప్రతి ఒక్కరి మీద ఒక మనం ఒక నమ్మకం పెట్టుకుని ఓటేయటం అనేది ఉంటుంది. వీళ్ళు మనకి ఇలా చేస్తారు, వాళ్ళు అలా చేస్తారు అని. సో కానీ అవి ఎప్పుడు కూడా ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళ మీద అయితే కూడా ఎవరు మేలు చేసేది కూడా చాలా తక్కువ ఉంటుంది.
రైట్ రైట్ దేశకాలమాన పరిస్థితి ఇలా ఉంటుంది.
సో అందుకని రైట్ అది ఇదే చతుర్థ గ్రహ కూటమి.
ఈ గ్రహ కూటమి కూడా
అందుకని నేను చెప్పి ఇక్కడ ఈ చతుర్థ గ్రహ కూటమి కూడా మనకి ఏమవుతుంది, ఇప్పుడు ఏదైతే ఇది ఉంటుందో సాధారణంగా ఇక్కడ ఇది వృషభంలోనే ఇంచుమించుగా మనకి సూర్యోదయం అనేది ఉంటుంది. అప్పుడు మేషంలోనే సూర్యోదయం ఉంది, ఇప్పుడు వృషభంలో. అంటే ఇప్పుడు అప్పుడు గురుడు ఆధిపత్యం వేస్తే ఇప్పుడు శుక్రుడు ఆధిపత్యం. అంటే మొత్తానికైతే ఇప్పుడు రాక్షస గురుడు ఆధిపత్యం కూడా ఎక్కువ. సో అందుకని రాక్షసులు బలవంతులు అవుతారు.
ఓకే. మరి వ్యయంలో ఇన్ని గ్రహాలు, గ్రహ కూటమే ఏర్పడటం మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అనుకోవచ్చండి?
అవును. కొద్దిగా ఏదైతే కూటమి అనేది ఉందో మిథున రాశి మీద ఇంపాక్ట్ రెండు రకాలుగా ఎక్కువ చూపించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ ఉపయోగపడే గ్రహాలన్నీ కూడా వ్యయంలో ఉండడం. అంటే ఇక్కడ ఎవరైతే మిథున రాశికి అధిపతి ఉంటాడో బుధుడు వ్యయంలోనే ఉంటాడు. తర్వాత సంపాదన లేదా మన ఏమంటాము సంపాదన కారకుడు కూడా వ్యయంలోనే ఒక రెండు రోజులు ఉంటాడు.
రెండు రోజులు ఉంటారు. అవును.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే శక్తి సంపదకి ఎవరైతే కారకుడు అయితే రవి ఉంటాడో ఆయన వ్యయంలో ఉంటాడు. తర్వాత వృత్తి ఉద్యోగాలకి సంబంధించిన వాడు, భార్యకి సంబంధించిన వాడు ఎవడైతే ఉంటాడో ఆయన వ్యయంలో ఉంటాడు. సో ఒకటొచ్చి బలం ఉన్నది ఏంటి అంటే కనుక లాభాధిపతి లాభస్థానంలో ఉంటాడు. సో కుజుడు.
కుజుడు
అందుకని అదొకటి. అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ మొత్తానికి ఏదో విధంగా బయటపడ్డాము అనేది అయితే అనిపించుకుంటారు. కానీ ప్రతిదీ సమస్యే. అంటే సపోజ్ ఉన్నట్టుండి అనారోగ్యం వస్తుంది, అనారోగ్యం భయపడాలేమో అన్నట్టుగా డాక్టర్లు చెప్పచ్చు. కానీ లాస్ట్ మినిట్లో రిపోర్ట్లు చూసి ఏం పర్వాలేదమ్మా అంటే ముందు ప్రతి దాంట్లో ఒత్తిడి ఇలానే ఉంటుంది. ఉద్యోగం తీసేస్తారేమో అన్నట్టు ఉంటుంది. ఎందుకైనా మంచిది నీకు మీద నెగిటివ్ ఉంది అని చెప్పి చెప్పచ్చు మన తోటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎంప్లాయీస్. ఆ ఒక రెండు మూడు రోజులు పిచ్చ టెన్షన్ ఉంటుంది. కానీ చివరి నిమిషంలో పర్వాలేదు నిన్ను ప్రస్తుతానికైతే ఉంచారు.
ఏమి ఫైర్ చేయట్లేదు.
ఇలా ప్రతి విషయంలో కూడా ఏదో విధంగా బయటపడటం అనేది అయితే ఉంటుంది. కానీ వీళ్ళకి ఏమంటామంటే ఈ నెలంతా కూడా దినదిన గంట నూరేళ్ళ ఆయుష్.
అరే
ప్రతి దాంట్లో పిల్లలతో ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే సంతానకారకుడు వ్యయంలోనే ఉంటాడు. ఎలా చూసినా బుద్ధి కారకుడు కూడా మరి వ్యయంలో పడినట్టే. అందుకని ప్రతి విషయంలో కూడా కొంత ఇలా అయోమయ స్థితి అనేది కూడా కొద్దిగా ఎక్కువ వెంటాడటం అనేది ఉంటుంది. ఇంకా తర్వాత రెండోది ఏంటంటే ఎవరైనా కనుక ఉద్యోగాల్లో మార్పుల కోసం అన్వేషిస్తే మనం ఈ కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి వెళ్ళిపోదాం, లేదు ఇంకో ప్రదేశానికి వెళ్ళిపోదాం, ఇలా మార్పుల కోసం ఎవరైనా కనుక అన్వేషణ చేస్తున్నట్టయితే కనుక ఇదే రైట్ టైం ఈ జూన్ నెల. సో ఈ జూన్ నెల అందుకు వీళ్ళకైతే కనుక ఉపయోగపడటం అనేది అయితే కనుక ఉంటుంది. ముఖ్యంగా వచ్చేప్పటికి ఏంటంటే ఈ పద్నాలుగో తారీఖు దాటిన తర్వాత మరింత మంచిది. పద్నాలుగు లోపు కొద్దిగా సంయమనంగా వెళ్ళటం అనేది అవసరం. పద్నాలుగో తారీఖు తర్వాత మాత్రం మంచి ఫలితాలు కూడా ఎక్కువ రావటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే ఈ కవులు కళాకారులు ఎవరైతే ఉంటారో, ఎందుకంటే ఇక్కడ కవులు కళాకారులు అనేది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కనుక ఈ మిథునానికి పంచమాధిపతి శుక్రుడు అవుతాడు. సో అందుకని మిథున రంగంలో మిథున రాశిలో జన్మించిన వాళ్ళు కానీ, తులారాశిలో జన్మించిన వాళ్ళు కానీ, కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు కానీ వీళ్ళకి ఎక్కువ ఈ కళలకు సంబంధించింది ఏదో ఉన్నా సరే కొంతవరకు రాణింపు ఉంటుంది. మళ్ళీ తర్వాత అదే రకంగా కొంతవరకు మీన రాశి వాళ్ళకు ఉంటుంది.
ఇది ఇక్కడ మిగతా మూడు రాశులు ఎంతో కొంత వాళ్ళ యొక్క కళల్ని ప్రదర్శించగలుగుతారు. కానీ మీనరాశి వాళ్ళు కొద్దిగా తక్కువ స్థాయిలో ప్రదర్శించగలుగుతారు, వాళ్ళకి మంచి ఉన్న టాలెంట్ ఉన్నా కానీ. సో ఇక్కడ ఈ టాలెంట్ ఏదైతే ఉంటుందో పద్నాలుగో తారీఖు తర్వాత మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా వర్కౌట్ అవ్వడానికి అయితే ఉంటుంది. కనుక ఆ రకంగా వాళ్ళు ఇటు కళా రంగంలో ఉన్న వాళ్ళు బయటకు రావడానికి ఉంటుంది, ఉద్యోగాల్లో మార్పుల కోసం అన్వేషించే వాళ్ళకి కూడా ఉంటుంది. ఇక వ్యాధుల్లోకి వచ్చేప్పటికి ఇందాక చెప్పుకున్నాను, ఇక్కడ ఈ రకంగా వచ్చేప్పటికి ఏంటంటే కుజుడు వీళ్ళకి లాభంలో ఉంటాడు. కుజుడే వీళ్ళకి జాతకానికి కొంతవరకు అనారోగ్య కారకుడు. కాబట్టి ఈ శిరస్సుకి సంబంధించిన అంటే తలపోట్లు కానీ, తర్వాత జీర్ణ వ్యవస్థ మీద వచ్చే రోగాలు కానీ ప్రస్తుతానికైతే మిథున రాశి వాళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కనుక ఈ ఆహార పానీయ విషయాల్లో కొంతవరకు జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది.
పరిహారాలు ఏం చేసుకోవాలండి?
తప్పకుండా ఇక్కడ పరిహారాలు అయితే కనుక ఖచ్చితంగా మనం కుజుడికి సంబంధించినవే చేసుకోవాలి. కాబట్టి వీళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది మంచిది. ఇక ఈ నెలంతా కూడా వీళ్ళు సాధ్యమైనంత వరకు కూడా వారి యొక్క స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా గంధం కలిపి స్నానం చేయటం అనేది చాలా అవసరం. అలా చేస్తే కనుక కొంతవరకు వారి వారి యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవటం అనేది ఉంటుంది. ఒకవేళ ఇవేమీ చేయలేకపోయినా కూడా సింపుల్గా చెప్పాలి అంటే కనుక ఓం బ్రహ్మ ఓం బ్రహ్మ ఓం బ్రహ్మ అనేది నిత్యం జపించడం వల్ల కూడా వీరికి వచ్చే ఇబ్బందులు అయితే తగ్గుతాయి.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you.
తప్పకుండా.
నమస్తే.